ఆనందభైరవి కుటుంబ సభ్యులంతా కలిసి లహరిని హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. లహరి స్పృహలోకి వచ్చిన తర్వాత శరణ్య, దర్శన్ కూడా హాస్పిటల్కు వెళ్తారు. శరణ్య లహరి దగ్గరికి వెళ్ళి, నీకు అంత కష్టం ఏమొచ్చిందని ఇలాంటి పని చేశావు లహరి అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. అతను తన కండిషన్స్ గురించి అమ్మకు చెప్పాడు అని లహరి శరణ్యకు చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు ఆనంద భైరవి శరణ్యకు దర్శన్ విడాకులు ఇవ్వాలి అని ప్రకాష్ చెప్పిన కండిషన్ గురించి శరణ్యకు చెప్తుంది. ఆ మాట విని శరణ్య షాక్ అవుతుంది. నువ్వు అన్నయ్య విడాకులు తీసుకోవడం కన్నా నేను బ్రతకటమే అనవసరం అనిపించింది వదిన, అందుకే సూసైడ్ చేసుకోవాలనుకున్నాను అని లహరి శరణ్యకు చెప్తూ ఉంటుంది. లహరి, నువ్వేం బాధపడకు, కాపాడే శక్తి అవకాశం నా చేతుల్లో ఉంది అని శరణ్య లహరికి చేతిలో చెయ్యేసి మాట ఇస్తుంది. ఇదంతా కూడా ఆనంద భైరవి దూరం నుంచి చూస్తూ ఉంటుంది. మరి శరణ్య లహరిని ఎలా కాపాడనుంది, ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.